హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏంటంటే బాగా అలసిపోయానండి. అసలు పిల్లులను పెంచుకునే వాళ్ళని అనుకోవచ్చండి, గ్రేట్ అనమాట. అసలు ఎందుకో తెలియదండి, ఈ మధ్యకాలంలో మా ఇంట్లో రెండు పిల్లులు తిరుగుతున్నాయా, అసలు బాత్రూమ్ కూర్చుంటున్నాయి, పాస్ పోస్తున్నాయి, అసలు గందరగోళం చేసేసాయండి. నాకైతే భలే చిరాకు అనిపించింది. అసలు ఎంత పని అయిందంటే బయట మీరే చూడండి, చూపిస్తాను. అసలు నిజంగా అంత అసహ్యంగా ఉంది నాకైతే. అసలు ఆ స్మెల్కి అసలు నాకేంటంటే అలా ఎండ పెట్టేస్తే పోతుందిలే అనేది నా ఫీలింగ్ అయితే కాదండి. శుభ్రంగా కడిగేశాను, ఆ వీడియో అయితే తీయట్లేదు. అసలు నిజంగా అసలు సరుఫు సోపు అన్నీ పెట్టేసి కడిగేశాను అనమాట నీట్గా. ఇంత పని అయింది నాకు అసలు ఈ పిల్లుల వల్ల. నిజం కోపం వస్తుంది నాకైతే చాలా. కవర్ కూడా తీసుకున్నానండి, అది కూడా వేసాను అనమాట. ఇంక ఇవన్నీ ఏం చూపించలేదు, ఎందుకంటే అసలు ఫ్రిడ్జ్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను నీట్గా, అన్నీ నేను పనులన్నీ చేసేసానా. అసలు మామూలుగా పని లేదండి. అసలు మామూలుగా ఏంటో ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తాము అన్నట్టు పెట్టుకున్నానా, ఇంకా తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఏంటి బ్యాడ్ స్మెల్ వస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. చూస్తే అసలు మామూలుగా లేదండి. అసలు పిల్లి రోత రోత చేసేసింది మొత్తం కూడా. అసలు ఇన్కేస్ మీకు లీఫ్ దీని లింక్స్ కావాలంటే చెప్పండి మీరు. ఇంకా ఫ్రిడ్జ్ సర్దేది చాలా ఉందండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇవన్నీ సర్దడమే సరిపోయిందండి. కాకపోతే ఇంకా ఇందులో కొన్ని సర్దే ఉన్నాయన్నమాట. కొన్ని అంటే నేను కొంచెం సరుకులు అవి ఉంటాయి కదండి, మనం డబ్బాలో పోసుకున్నాక మిగిలినవన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను అనమాట. అవన్నీ కూడా ఇంకా నీట్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇవి వచ్చేసి ఏంటంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు ప్యాకెట్స్, అంటే డబ్బాలో పొయ్యంగా కొంచెం మిగిలాయి, అవి తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇవి ఇంకా వీటికి పిల్లో కవర్స్ ఉంటాయా లేదని నాకు అంత ఐడియా లేదండి. ఎవరన్నా తెలిస్తే కమెంట్ చేయండి, మీషోలో ఏమన్నా దొరుకుతాయా అనేది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా శుభ్రంగా ఇక్కడ అన్నీ కడిగేసానండి నీట్గా. సర్ఫ్, కొంచెం కంఫర్టు, ఇంకా కొంచెం వచ్చేసి ఏది గుర్తు రావట్లేదు, లిక్విడ్ వేసేసి కడిగేసానండి శుభ్రంగా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇవైతే ఆల్మోస్ట్ ఆరిపోని వచ్చాయి, కొంచెం వాటర్ వచ్చాయి దీంట్లో. ఇంకా అవి కూడా కింద వంపేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా డస్ట్ ఉంటుంది కదా మనకి, స్పాంజ్, చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవే కదా తుడిచేది. ఇవేంటంటే నేను ఇంతకుముందు ఎప్పుడో తీసుకు తెప్పించానండి, దేనికో తెలియదు కానీ మొత్తానికి తెప్పించాను, నాకు ఇప్పుడు యూజ్ అయిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ మునక్కాయలు తీసుకుందామని చూస్తున్నాము. ఇంకా కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది, ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇంకా వెళ్ళేసి వచ్చేటప్పుడు కూడా ఇంకా ఏమైనా ఫ్రూట్స్ తెచ్చుకుందాము అనుకున్నామా అంటే ఈ మధ్యకాలంలో చాలా రోజులు అవుతుంది ఏం తినక. ఇంకా అవి కూడా చూడాలి, చూద్దాం బజార్కి వెళ్తే ఏంటి అనేది. ఇంకా పదికి నాలుగు ఇస్తానన్నదండి. సరేలే ఐదు అడిగానా ఫస్ట్, ఇవ్వనంది. ఇంకా సరేలే ఇంకెంతో కొంతలే మనం ఇంకా బేరం చేయడం ఎందుకని చెప్పేసి నాలుగు ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను. మొత్తం ఎయిట్ వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే గడిచిపోయిందండి నాకు. నిజంగా మళ్ళీ టిఫిన్ చేసే పని కూడా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అంతా ఈ పని పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నామండి. ఇంకా ఏం తీసుకోలేదు ఎక్కువగా. ఇవేంటంటే ఈ మధ్య నాకు బాగలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళామా, అక్కడ తీసుకుందామంటే అప్పుడు నాకు జలుబు చేసింది, ఎందుకులే అని చెప్పేసి అనుకొని సీతాఫలం కాయలు చాలా మంచిది కదా హెల్త్కి. కాకపోతే ఇవి తినాలంటే భలే ఇరిటేషన్ అండి నాకు. చేపలు ఈ సీతాఫలం కాయలు తినాలంటేనే అంత చీదర, కానీ ఇష్టం, తినాలంటే మాత్రం కష్టం అనమాట. ఇది ఎందుకో తెలియదండి, ఈ విత్తనాలు తీసుకొని తిని తినేలోపు మనం చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. That's for blog అండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.